ఏ లేదు, ఇప్పుడు డిజైన్ చేసేయాలి.
అందరికీ నమస్కారం. అన్నవరం దేవేందర్ అన్న రచించిన అట్లనే పుస్తకంలో కవితా సంపుటికలు 59 పొందుపరచబడినవి.
పడ్డది కదా.
అందులో నా ఈ కవిత దింపుడు కళ్ళం. వెంట నడుస్తుంటే వెంటాడుతున్న జ్ఞాపకాలు, మనసంతా మెలిపెడుతున్న అనుబంధాలు, దారి పొడవునా చెమర్చిన దుఃఖదారలు, అంతిమయాత్ర పొడవుతా ఆవేదనలు. మల్లవ్వ మల్లవ్వ ఓ మల్లవ్వ, కండ్ల నిండుగా దుఃఖం పారంగా, గద్గద స్వరమైన పెనుముటి పిలుపు. వంగి చెవిలో ఎన్నిసార్లు వదిలినా ఆమెకు తప్ప అందరికీ వినిపిస్తుంది. అమ్మా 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 ఓ అమ్మా ఓ అనవే తల్లి. ఏడుపులో కలిసిపోయిన కొడుకు పిలుపు. అమ్మా నేను లచ్చన్ననే, ఒక్కసారన్నా మాట్లాడవే అమ్మా. తల్లిని పట్టుకొని తల్లడిల్లిండు. ఆమె ఆకాశం దిక్కు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా పడుకున్నట్లుంది. అత్తమ్మా అత్తమ్మా ఓ అత్తమ్మ, ఒక్కసారి ఓ అనవా అత్తమ్మ. దిక్కులు ధనించేలా పెడబొబ్బల పిలుపు. కోడలు రొంబచ్చా కొట్టుకొని రోదించినా మల్లవ్వ మారు మాట్లాడకుంటున్నది. నాని నాని అని మనుమరాండ్ల ఏడుపులు, అక్క అక్క అని చెల్లెళ్ళ తమ్ముళ్ళ దుఃఖం, వదినే వదినే అని మరుదుల అరుపులు, కంటికేడు దారులుగా ఏడుపుల రాగాలు, చుట్టూరా బాధల కండ్ల బలగం. తాను మాట్లాడాలనుకున్నప్పుడు ఎవరూ కనబడలేదు. ఇప్పుడు అందరూ చెవిలో పిలుస్తున్నా తాను పరలోకంలో. దింపుడు కళ్ళం ఆశ దిగిపోయింది. దప్పు సప్పుళ్ళ మధ్యన కన్నీటి మేఘాలు, కన్నీళ్ల నయనాలతో కడసారి చూపులు. ఒక్కొక్కరు ఒక్కొక్క కట్టె తెచ్చి పేరుస్తున్నారు. కనపడని లోకాలకు ఆమె అగ్గిలో వెళ్ళిపోయింది. ఇది మా అత్తమ్మ పరమపదించినప్పుడు అన్నవరం దేవేందర్ అన్న మల్లవ్వ మా అత్తమ్మ గురించి రాసిన ఈ కవిత. Thank you అన్నయ్య.